బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన లేటెస్ట్ మూవీ guntur kaaram మొదటి ఆటకే మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకున్నా కూడా కలెక్షన్ల పరంగా మంచి జోరుని చూపెడుతూ సంక్రాంతి హాలిడేస్ ను ఎంజాయ్ చేస్తూ మాస్ రచ్చ చేస్తుంది. మేకర్స్ పోస్టర్స్ లోని కలెక్షన్స్ ని ఎక్కువగానే చూపెడుతూ పబ్లిసిటీ చేసుకుంటున్నా కూడా ఓవరాల్ గా ట్రేడ్ లెక్కల్లో 4 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సినిమా 96.75 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని సొంతం చేసుకోగా వరల్డ్ వైడ్ గా 134.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని సొంతం చేసుకున్న guntur kaaram cinema box office దగ్గర ఐదవ రోజు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో 12.5 నుంచి 13 కోట్ల రేంజ్ కి అటు ఇటుగా గ్రాస్ ని సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన చోట్ల మరో 2 కోట్ల రేంజ్ కి అటు ఇటుగా గ్రాస్ ని సొంతం చేసుకునే అవకాశం ఉందని చెప్పాలి. దాంతో సినిమా ఐదవ రోజు వరల్డ్ వైడ్ గా 15 కోట్ల రేంజ్ కి అటు ఇటుగా కలెక్షన్స్ ని సొంతం చేసుకునే అవకాశం ఉండడంతో మొత్తం మీద 5 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ సినిమా 109 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ మార్క్ ని సొంతం చేసుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా వరల్డ్ వైడ్ గా 148 నుంచి 150 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని 5 రోజుల్లో ఓవరాల్ గా సొంతం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద రిలీజ్ రోజున మిక్స్డ్ టాక్ తో 2.5 యావరేజ్ రేటింగ్ ను సొంతం చేసుకున్న guntur kaaram cinema sensational collections తో ఇప్పుడు సంక్రాంతి సెలవులను ఎంజాయ్ చేస్తుంది. ఇక సంక్రాంతి సెలవుల తర్వాత సినిమా ఎలాంటి కలెక్షన్లతో హోల్డ్ చేస్తుందో అన్నది ఆసక్తికరంగా మారిందనే చెప్పాలి ఇప్పుడు. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.